రామగుండం ఎన్టీపీసీలోని ఎస్సీ ఇరిగేషన్ కార్యాలయంలో విజిలెన్స్ అధికారులు రికార్డులను పరిశీలిస్తున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఈ తనిఖీలు కొనసాగుతున్నట్లు తెలిసింది. కాగా తిమ్మాపూర్ ఎల్ఎండిలోని ఇరిగేషన్ కార్యాలయంలో విజిలెన్స్ ఎస్పీ ఠానారెడ్డి ఆధ్వర్యంలో సోదాలు నిర్వహిస్తుండగా రామగుండం ఎన్టీపీసీలోని ఎస్ఈ కార్యాలయంలో విజిలెన్స్ అదనపు ఎస్పీ బాలకోటయ్య ఆధ్వర్యంలో అధికారుల బృందం రికార్డులు పరిశీలిస్తున్నారు. గత సర్కార్ నిర్మించిన ప్రాజెక్టులపై వచ్చిన ఆరోపణల నేపథ్యంలో తనిఖీలు ముమ్మరం చేస్తున్నట్లు తెలిసింది. కాళేశ్వరం, అన్నారం, మేడిగడ్డ ప్రాజెక్టులకు సంబంధించిన నిర్మాణంలో అవకతవకలు జరిగాయన్న ఆరోపణలపై విజిలెన్స్ తనిఖీలు నిర్వహిస్తున్నట్లు సమాచారం.
రైట్. మా విజిలెన్స్ ఉన్నతాధికారుల ఉత్తర్వులతో మేరకు ఈ ఇక్కడ ఉన్న మేడిగడ్డ దానికి సంబంధించిన బ్యారేజ్ దాన్ని పంప్ హౌస్ మా విజిలెన్స్ టీం వచ్చింది. మా డి గారు వాళ్ళందరూ డిస్కస్ చేసుకొని మేము అడిగిన రికార్డు తీసుకొని దాన్ని పరిశీలన నిమిత్తం తీసుకొని సమర్పిస్తాం.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.